అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా సంచలన ఆదేశాలు అయితే వచ్చేసేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు. సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి తాజా ఆదేశాలు అయితే జారీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ను ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. జాతీయ పెన్షన్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మెరుగైన ఎంపికగా యూపీఎస్ను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం గతంలో నిర్ణయించింది. నిన్న జారీ చేసిన నోటిఫికేషన్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఏకీకృత పెన్షన్ పథకాన్ని ప్రస్తుత లేదా భవిష్యత్తు ఎంచుకున్న తర్వాత అతను తిరిగి ఎన్పిఎస్కి తిరిగి రాలేడని పేర్కొంది. అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తొమ్మిది లక్షల కోట్లు. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగుల కోసం ఈ పథకాన్ని అయితే అమలు చేయవచ్చండి. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఆరు లక్షల మంది కేంద్ర ప్రభుత్వం మరియు అరవై ఆరు లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్కి విరాళాలు అయితే అందిస్తున్నారు. ఇక ఎన్పిఎస్ కింద పదకొండు లక్షల కార్పస్లో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వాటా తొమ్మిది లక్షల కోట్లు అయితే ఉంది. ఇక ఈ పథకం కనీసం ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసులో ఉన్న ఉద్యోగులకు రిటైర్మెంట్కు ముందు పన్నెండు నెలల పాటు సగటు ప్రాథమిక జీతంలో యాభై శాతం హామీ నెలవారీ చెల్లింపును హామీ ఇస్తుంది. ఈ పథకం ఇరవై ఐదు సంవత్సరాల కన్నా తక్కువ సేవలు అందించి పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పూర్తి చేసిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కనీసం నెలవారీ పెన్షన్ పదివేల రూపాయలుగా హామీ ఇస్తుంది. అంటే కనీసం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన సందర్భాల్లో ఉద్యోగి సేవలో కొనసాగితే హామీ చెల్లింపు అతని పదవీ విరమణ చేసిన తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఒక పెన్షనర్ మరణించిన సందర్భంలో అతని కుటుంబానికి ఆ సమయంలో పంపిణీ చేయబడుతున్న పెన్షన్ మొత్తంలో అరవై శాతం లభిస్తుంది. ఇక హామీ ఇవ్వబడిన పెన్షను కుటుంబ పెన్షను మరియు కనీస పెన్షన్ ద్రవ్యోల్బణం ప్రకారంగా సర్దుబాటు చేయబడతాయి. దీని అర్థం చెల్లింపులలో కరువు పరిహారం కూడా ఉంటుంది. ఇది ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే పారిశ్రామిక కార్మికులకు All India Consumers Price Index ఆధారంగా ఉంటుంది. గ్రాట్యుటీతో పాటుగా పదవీ విరమణ సమయంలో ఒకేసారి ఒక మొత్తాన్ని ఇస్తారు. ఉద్యోగుల పదవీ విరమణ సమయంలో పూర్తయిన ప్రతి ఆరు నెలలకి సేవకు గాను వారికి నెలవారీ జీతంలో ఒకటి బై పదో వంతు పొందుతారు. ఇక ఈ ఏకమొత్తం చెల్లింపు హామీ ఇవ్వబడిన పెన్షన్ మొత్తాన్ని కూడా ప్రభావితం చేయదు. ఇక పన్నెండు నెలవారీ సగటు ప్రాథమిక జీతంలో యాభై శాతం పెన్షన్కు హామీ ఇవ్వడం మరియు ద్రవ్యోల్బణం నుండి రక్షణ కల్పించడం ద్వారా కొత్త పెన్షన్ వ్యవస్థ కంటే మెరుగుదలగా ఏకీకృత పెన్షన్ పథకం ప్రారంభించబడుతుంది. సో యూపీఎస్కి రెండు నిధులు అయితే ఉంటాయండి. ఉద్యోగి సహకారం మరియు దానికి సమానమైన కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక వ్యక్తిగత కార్పస్ మరియు అదనపు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఫుల్ కార్పస్.
ఉద్యోగి సహకారం ప్రాథమిక జీతం మరియు కరువు భత్యంతో పది శాతం అయితే ఉంటుంది. ఈ సహకారాన్ని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఏకీకృత పెన్షన్ స్కీమ్ని ఎంచుకునే ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం ఫుల్ కార్పస్కు సుమారు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అదనపు సహకారాన్ని అందిస్తుంది. ఒక ఉద్యోగి వ్యక్తిగత కార్పస్ కోసం మాత్రమే అందించిన పెట్టుబడి ఎంపికల నుండి ఎంచుకోవచ్చు. ఒకదాన్ని ఎంచుకోకపోతే Pension Fund Regulatory and Development Authority ఎప్పటికప్పుడు నిర్ణయించే డిఫాల్ట్ పెట్టుబడి ఎంపిక వర్తిస్తుంది.